ఎప్పుడైనా గమనించిరా, శివుణ్ణి మనం నటరాజుగా ఎందుకు పిలుస్తామో తెలుసా? అసలు శివుడి నాట్యం వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటి? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడిని నటరాజుగా పిలవడానికి కేవలం ఆయన నాట్యం చేయడం మాత్రమే కాదు, ఆ నాట్యం వెనుక లోతైన తాత్విక మరియు విశ్వం యొక్క సృష్టి రహస్యాలు దాగి ఉండటమే. నట అంటే నాట్యం లేదా నటన, రాజు అంటే ప్రభువు, అంటే నాట్యానికి రారాజు అని అర్థం వస్తుంది. శివుడిని నటరాజుగా పిలవడానికి గల పూర్తి వివరాలు, ఆ రూపం వెనుక ఉన్న అర్థాలు ఇప్పుడు తెలుసుకుందాం. విశ్వానికి లయకారుడుగా మన శివుడిని చెప్పుకుంటారు. శివుడు చేసే నాట్యాన్ని తాండవంగా పిలుస్తారు. హిందూ ధర్మం ప్రకారం ఈ విశ్వం మొత్తం ఒక లయ మీద ఆధారపడి నడుస్తుంది. అణువుల కదలిక నుండి గ్రహాల గమనం వరకు అంతా ఒక లయబద్ధమైన ప్రక్రియ. శివుడు తన నాట్యం ద్వారా ఈ విశ్వం యొక్క కదలికను, లయను నియంత్రిస్తాడు కాబట్టి ఆయనను నటరాజు అని పిలుస్తారు. ముఖ్యంగా పంచకృత్యాలు అంటే నటరాజు రూపం ఈశ్వరుడు నిర్వహించే ఐదు ప్రధాన కార్యాలను సూచిస్తుంది. ముఖ్యంగా సృష్టి, స్థితి, సంహారం, తిరోభావం, అనుగ్రహం. అంటే ప్రపంచాన్ని సృష్టించడం, ప్రపంచాన్ని రక్షించడం, ప్రళయకాలంలో లయం చేయడం, సత్యాన్ని మాయతో కప్పేయడం, భక్తులకు ముక్తిని ప్రసాదించడం. ముఖ్యంగా నటరాజు విగ్రహం మరియు దాని యొక్క సంకేతం ఏంటంటే, నటరాజు విగ్రహంలోని ప్రతి భాగం ఒక విశేషమైన అర్థాన్ని కలిగి ఉంటుంది. డమరుకం ఉంటుంది కదా, శివుడి కుడి చేతిలో ఉండే డమరుకం శబ్దాన్ని సూచిస్తుంది. వేదాల ప్రకారం సృష్టి ఓంకారనాదం నుండి ఉద్భవించింది. ఇది సృష్టికి సంకేతం. అగ్ని, ఎడమ చేతిలో ఉండే అగ్నిజ్వాల నాశనానికి లేదా మార్పుకు సంకేతం. పాతదానిని లయం చేసే కొత్తదానికి అవకాశం ఇవ్వడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మూడోది అభయహస్తం. పాము చుట్టుకొని ఉన్న కుడి చేయి ఆశీర్వదిస్తున్నట్లుగా ఉంటుంది. ఇది భయాల నుండి రక్షణను సూచిస్తుంది. భయపడొద్దు, నేనున్నాను అని దీని యొక్క అర్థం వస్తుంది. ఇక నాలుగవది గజహస్తం. పాదానికి చూపుతూ కిందికి వాలి ఉన్న ఎడమ చేయి పైకి ఎత్తిన ఎడమ పాదాన్ని చూపిస్తుంది. నా పాదాలను శరణు కోరితే జనన మరణ చక్రం నుండి ముక్తి లభిస్తుంది అని దీని యొక్క అర్థం. ఇక ఐదవది అపస్మార పురుషుడు. శివుడి కాలు ఒక మరుగుజ్జు రాక్షసుడి మీద ఉంటుంది. ఆ రాక్షసుడు అజ్ఞానానికి మరియు అహంకారానికి ప్రతీక. శివుడు అజ్ఞానాన్ని తొక్కిపెట్టి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడని దీని యొక్క అర్థం. ఇంకా ఆరవది ప్రభావళి. నటరాజు చుట్టూ ఉండే అగ్నివలయం కాలచక్రానికి మరియు అనంతమైన విశ్వానికి ప్రతీకగా చెబుతారు. చిదంబర రహస్యం. తమిళనాడులోని చిదంబర ఆలయంలో శివుణ్ణి నటరాజు రూపంలోనే ప్రధాన దైవంగా పూజిస్తారు. అక్కడ శివుడు ఆనంద తాండవం చేస్తున్నట్లుగా భావిస్తారు. సైన్స్ ప్రకారం కూడా పరమాణువుల నిరంతర కదలికకు నటరాజు నాట్యానికి దగ్గరి సంబంధం ఉందని ప్రముఖ శాస్త్రవేత్తలు పోల్చారు. చివరగా అజ్ఞానాన్ని తొలగించి సృష్టి, స్థితి, లయలను తన ఆధీనంలో ఉంచుకొని భక్తులకు ముక్తిని ప్రసాదించే పరమేశ్వరుడి అద్భుత స్వరూపమే ఈ నటరాజు. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.